నేను చాలా స్పష్టంగా చెప్తున్నా పార్టీలో యువరక్తం వచ్చింది యువరక్తానికి కట్టుకో జూన్ నుంచి ట్రైనింగ్ ఉంటుందిరా అందరికి ట్రైనింగ్ ఉంటుంది ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా అందరి కాగితాలు పట్టుకొచ్చి నాకు ఇస్తున్నారు అది రెడీగా ఉన్నాడు నేను ఏమన్నానంటే గ్రామంలో ఉన్న సమస్యలు మళ్ళీ మాట్లాడాలి అధికారులతో మాట్లాడాలి మండల పార్టీ కూర్చోవాలి పిలిపించాలి ఆ సమస్య పరిష్కరించాలి అది పోయింది అది పోయింది ఎందుకు పోయింది కూడా నేను చెప్తా గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేలు ఏం పీకలేదురా భావి వాళ్ళు చెప్తే ఈయన నాదుడు లేడు ఏదో లోకల్ గా అన్ని చేసుకోండి అసలు మా దగ్గరికి రావద్దని చెప్పారు ప్రజలకి ఈ రోజు तल సునామీ వచ్చి మన పని పడుతున్నాం నిన్న రాత్రి పదకొండున్నరకి నేను విశాఖపట్నం పార్టీ హౌస్కి వెళ్ళి అక్కడి నుంచి ఎప్పుడు వచ్చినా విశాఖ పార్టీ హౌస్ లో పార్టీ హౌస్ వెళ్తే సుమారుగా రెండు వందల మంది రెడీగా ఉన్నారు బాబా లెవెన్ థర్టీకి పదకొండున్నర రాత్రికి అంత మంది రెడీగా ఉన్నారు కోసం అంటే కలవాడే వాళ్ళ సమస్య తెలియజేయాలి సమస్యలు పరిష్కరించే అధికారం కార్యకర్తలకి ఉంది నేను చాలా స్పష్టంగా చెప్తాను విఆర్ఓ గాని ఎంఆర్ఓ గాని ఆర్డీ గాని చట్టపరంగా ఏమి చేయాల్సి ఉందో వాళ్ళు చేయాల్సిందే ఇంక్లూడింగ్ పోలీస్ సోదరులతో సహా ఇది చాలా స్పష్టంగా నేను ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా చెప్తాం జరిగింది ఈ రోజు మంత్రి గారు నేను కోరుతాం జరిగింది డిస్కస్ చేశాం అది అధికారులకి నేను చెప్తాను ఈ సభా ముఖంగా కార్యకర్తలకి నాయకులు నేను తెలుపుతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కబ్జాదారులు కానీ మనం ఎవరింగ్ కొట్టం మనం ప్రజల కోసం సేవ్ చేసానికి వచ్చాం ఇప్పుడే పల్లన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతాలు మనకు ఉన్నాయి ఇప్పుడు కూడా ఆ సిద్ధాంతాల పరంగా మనం అందరం నడవాలి తెలుగులో ఎక్కడున్నా అగ్రస్థానంలో ఉండాలనేది మన లక్ష్యం అన్ని రాష్టాలకన్నా అన్ని రంగు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి తెలుగు నంబర్ వన్ ఉండాలనేది మన లక్ష్యం దానికి మనందరం కష్టపడాలి